మనం చూసుకుంటే ఏపీకి అతి భయంకరమైన వర్షాలు రాబోతున్నాయి. 4 జిల్లాలకు అత్యవసర ప్రకటన అయితే జారీ చేశారు. సో సోమవారం నాడు ఈ 4 జిల్లాలకు కూడా స్కూల్లో కూడా ఉండే అవకాశం లేదని చెప్తున్నారనమాట. సో ఎందుకంటే మనకి గురువారం నాడు భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. పలు జిల్లాల్లో భారీ వర్షాలు, పిడుగులు పడే ఛాన్స్ ఉందని అధికారులు అయితే చెప్పారు. ఏపీలో 3 రోజుల పాటు వానలు కురిసినప్పటికీ కూడా ముఖ్యంగా గురువారం నాడు భారీ వర్షాలు అయితే పడతాయని చెప్తున్నారు. అల్పపీడన ప్రభావంతో ఈ విధంగా అయితే ఉంటుందని చెప్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే మూడు జిల్లాలకు మాత్రం, అంటే 4 జిల్లాలకు మాత్రం భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ 4 జిల్లాల్లోనూ అయితే మనకి కొంతవరకు ఇక్కడ మీరు చూసుకుంటే నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు ఈ జిల్లాల్లో వర్షాలు అయితే ప్రజెంట్ ఓ మాదిరిగా అయితే పడ్డాయన్నమాట. అయితే మనకి గురువారం నాడు మనం చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయన్నమాట. అంటే మనం చూసుకున్నట్టయితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ ఏరియాలో ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లాల్లోని కొంతవరకు భారీ వర్షాలు, పిడుగులు పడే అవకాశం అయితే ఉందన్నారు. అక్కడ ఆయా జిల్లాలకు సంబంధించి కలెక్టర్లకు వాతావరణ పరిస్థితిని బట్టి ఉదయం అయినా సరే సెలవులు అయితే ప్రకటించమని చెప్పారన్నమాట స్కూళ్ళకు సంబంధించి. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే తెలంగాణలో మాత్రం మనకి పెద్దగా వర్షాలు ఉండవు. అయితే మనకి అక్కడ రాయలసీమలో అయితే మరీ అంత భారీ వర్షాలు అయితే ఉండవు. దక్షిణ కోస్తాలో మాత్రం లైట్గా వర్షాలు అయితే ఉంటాయన్నమాట. ముఖ్యంగా డేంజర్ ప్రకటించింది ఏంటంటే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలకు అయితే ప్రకటించడం జరిగింది. అందుకే ఇక్కడ సెలవులు అయితే విద్యాసంస్థ కూడా సెలవు ఇచ్చే అవకాశం అయితే ఉంది.